Hello all, welcome back to daily current affairs classes. ఈరోజు మనం 18th September యొక్క current affairs discuss చేద్దాం. అంతకంటే ముందుగా ఎవరైనా మన ఛానల్ని తొలిసారిగా వాచ్ చేస్తున్నట్లయితే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు మీకు ఈ current affairs ఇనిషియేటివ్ కానీ నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. ఈరోజు వార్తల్లో ఉన్న మొదటి అంశాన్ని మనం అబ్జర్వ్ చేస్తే తాజాగా గ్లోబల్ ఇన్నోవేషన్ ఇండెక్స్ను విడుదల చేయడం జరిగింది. గ్లోబల్ ఇన్నోవేషన్ ఇండెక్స్ను ఎవరు విడుదల చేయడం జరిగింది అంటే ప్రపంచ మేధో సంపత్తి సంస్థ విపో అనేది దీన్ని విడుదల చేయడం జరిగింది. సెప్టెంబర్ 17న ఈ గ్లోబల్ ఇన్నోవేషన్ ఇండెక్స్ను విడుదల చేయడం జరిగింది. ఈ ఇండెక్స్ను ఎవరు విడుదల చేశారు అంటే ప్రపంచ మేధో సంపత్తి సంస్థ దీన్ని విడుదల చేయడం జరిగింది. ఈ ప్రపంచ మేధో సంపత్తి సంస్థ ప్రపంచవ్యాప్తంగా 139 దేశాలను అబ్జర్వ్ చేసి ఇండెక్స్ను రూపొందించడం జరిగింది. ఓకే, ఇండెక్స్ కోసం 139 దేశాలను అబ్జర్వ్ చేయడం జరిగింది. ఇండెక్స్ నేమ్ ఏమిటి అంటే గ్లోబల్ ఇన్నోవేషన్ ఇండెక్స్. ఈ గ్లోబల్ ఇన్నోవేషన్ ఇండెక్స్ గురించి మనం అబ్జర్వ్ చేస్తే ఇది ఎప్పుడు ప్రారంభమైంది అంటే ఈ ఇండెక్స్ను ఎప్పటి నుంచి విడుదల చేయడం జరుగుతుంది అంటే 2007 నుంచి ఇండెక్స్ను విడుదల చేయడం జరుగుతుంది. ఇది సైన్స్, టెక్నాలజీ మరియు ఇన్నోవేషన్ విధానాల కోసం యునైటెడ్ నేషన్ జనరల్ అసెంబ్లీ అధికారికంగా గుర్తించడం జరిగింది. అంటే ఈ ఇండెక్స్లో ముఖ్యంగా సైన్స్, టెక్నాలజీ మరియు ఇన్నోవేషన్పై ఫోకస్ చేయడం జరుగుతుంది. ఈ అంచనా విధానాలు మనం అబ్జర్వ్ చేస్తే పెట్టుబడి విధానాలు, సాంకేతిక పురోగతి, స్వీకరణ రేట్లు, సామాజిక ఆర్థిక ప్రభావాల ఆధారంగా ఇండెక్స్ను రూపొందించడం జరుగుతుంది. 2025 గాను రీసెంట్ ఇండెక్స్ను మనం అబ్జర్వ్ చేస్తే భారతదేశం యొక్క ర్యాంక్ ఇందులో అబ్జర్వ్ చేస్తే భారతదేశం అనేది 2025లో 38వ స్థానంలో నిలవడం జరిగింది. ఓకే, భారతదేశం ఈ గ్లోబల్ ఇన్నోవేషన్ ఇండెక్స్లో ఎన్నో స్థానంలో నిలవడం జరిగింది అంటే 38వ స్థానంలో నిలవడం జరిగింది. ఓకే, యాక్చువల్గా 2024లో 39వ స్థానంలో ఉన్న భారత్ ఇప్పుడు ఒక స్థానాన్ని ఎగబాకి 38వ స్థానానికి చేరడం జరిగింది. యాక్చువల్గా 2015లో అయితే భారతదేశం 81వ స్థానంలో ఉండడం జరిగింది. ఈ 10 సంవత్సరాల్లో చాలా ఇంప్రూవ్మెంట్ చేరుకొని 2025 నాటికి 35వ స్థానానికి చేరడం జరిగింది. వియత్నాంతో పాటు భారత్ వరుసగా 15వ సంవత్సరం అభివృద్ధి స్థాయికి మించి పనితీరును చూపించింది. అంటే ఓవర్ పెర్ఫార్మర్గా భారతదేశం మరియు వియత్నాం అనేది నిలవడం జరిగింది. భారతదేశం మరియు వియత్నాం అనేది ఓవర్ పెర్ఫార్మర్స్గా నిలవడం జరిగింది. ప్రపంచంలోనే మొదటి టాప్ 5 ర్యాంకర్స్ని అంటే కంట్రీస్ని మనం అబ్జర్వ్ చేస్తే స్విట్జర్లాండ్ అనేది మొదటి స్థానంలో నిలవడం జరిగింది. ఈ గ్లోబల్ ఇన్నోవేషన్ ఇండెక్స్లో స్విట్జర్లాండ్ అనేది మొదటి స్థానంలో నిలవడం జరిగింది. తరువాత స్వీడన్, యునైటెడ్ స్టేట్స్, దక్షిణ కొరియా, సింగపూర్ టాప్ 5లో ఈ 5 దేశాలు అనేవి ఉండడం జరిగింది. ప్రపంచంలోనే టాప్ ఇన్నోవేషన్ క్లస్టర్స్ కానీ మనం అబ్జర్వ్ చేస్తే Shenzhen, Hong Kong, Guangzhou, China Hong Kong innovation cluster అనేది ప్రపంచంలోనే మొదటి ఇన్నోవేషన్ క్లస్టర్గా నిలవడం జరిగింది. జపాన్కి చెందిన టోక్యో యోకోహామా క్లస్టర్ అనేది సెకండ్ ప్లేస్లో, శాన్జోస్ శాన్ ఫ్రాన్సిస్కో క్లస్టర్ అనేది థర్డ్ ప్లేస్లో నిలవడం జరిగింది.
భారతదేశంలో ఈ ఇన్నోవేషన్ క్లస్టర్స్ని అబ్జర్వ్ చేస్తే టాప్ 100లో కేవలం 4 ఉండడం జరిగింది. అందులో బెంగళూరు అనేది 21వ స్థానంలో, ఢిల్లీ అనేది 26వ స్థానంలో, ముంబై అనేది 46వ స్థానంలో, చెన్నై అనేది 84వ స్థానంలో టాప్ 100లో నిలవడం జరిగింది. భారతదేశం నుంచి 4 ప్రాంతాలు ఈ టాప్ 100లో ఉండడం జరిగింది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ గ్లోబల్ ఇన్నోవేషన్ ఇండెక్స్లో భారతదేశం 2025 ఎన్నో స్థానాల్లో ఉండడం జరిగింది అంటే 38వ స్థానంలో నిలవడం జరిగింది. అది మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ కొలాబరేషన్స్ మనం అబ్జర్వ్ చేస్తే తాజాగా ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్తో, అంతర్జాతీయ కార్మిక సంస్థ భారతదేశం అనేది ఒక అవగాహన ఒప్పందం అనేది చేసుకోవడం జరిగింది. ఎందుకోసం ఈ అవగాహన ఒప్పందం అంటే international standard classification of occupation, ILOలో ఒక ఆర్గనైజేషన్ ఈ international standard classification of occupation అమలు ప్రోత్సహించడం కోసం భారతదేశం అనేది ఈ ఒప్పందం అనేది చేసుకోవడం జరిగింది. ఈ ఒప్పందం అనేది చేసుకోవడం జరిగింది ఎవరితో అంటే ఇక్కడ ఇంపార్టెంట్ ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్తో ఈ ఒప్పందాన్ని చేసుకోవడం జరిగింది. ఇక్కడ ISCO గురించి అబ్జర్వ్ చేస్తే ఈ ISCO full form ఏమిటంటే international standard classification of occupation. ఇది ఒక గణాంక వ్యవస్థ, ILOకి చెందిన ఒక గణాంక వ్యవస్థ. మనం పర్టికులర్గా ఈ ILOని అబ్జర్వ్ చేస్తే దీన్ని ఎప్పుడు స్థాపించడం జరిగింది అంటే 1919లో దీన్ని స్థాపించడం జరిగింది. ఇది శాశ్వత శాంతి సాధించాలంటే సామాజిక న్యాయం అవసరం అనే ఉద్దేశంతో ఈ ILOను ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉంది అంటే స్విట్జర్లాండ్ జెనీవాలో దీని యొక్క హెడ్ క్వార్టర్స్ ఉంది. ILO యొక్క హెడ్ క్వార్టర్స్ అనేది ఎక్కడ ఉంది అంటే జెనీవాలో దీని యొక్క హెడ్ క్వార్టర్స్ అనేది ఉంది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్ ఇది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ నోబెల్ పీస్ ప్రైజ్ని అబ్జర్వ్ చేస్తే 1969లో ఈ ILOకు నోబెల్ పీస్ ప్రైజ్ అనేది రావడం జరిగింది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఇక్కడ ఏమిటి ఇంపార్టెంట్ అంటే తాజాగా ఎవరితో ఒప్పందం చేసుకోవడం జరిగింది అంటే అంతర్జాతీయ కార్మిక సంస్థ భారతదేశం ఒక అవగాహన ఒప్పందం అనేది చేసుకోవడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఇనిషియేటివ్స్ కానీ అబ్జర్వ్ చేస్తే తాజాగా నీతి ఆయోగ్ అనేది ఫ్రాంటియర్ 50 ఇనిషియేటివ్ని తీసుకురావడం జరిగింది. తాజాగా నీతి ఆయోగ్ ఫ్రాంటియర్ 50 ఇనిషియేటివ్ను ప్రారంభించడం జరిగింది. యాక్చువల్గా నీతి ఆయోగ్ అనేది నిన్న 2 ఇనిషియేటివ్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఓకే, ఈ ఇనిషియేటివ్ని ఎవరు తీసుకొచ్చారంటే నీతి ఆయోగ్ అనేది దీన్ని తీసుకురావడం జరిగింది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ ఫ్రాంటియర్ 50 ఇనిషియేటివ్ని ఎవరు తీసుకురావడం జరిగింది అంటే నీతి ఆయోగ్ అనేది దీన్ని తీసుకురావడం జరిగింది. ఫ్రాంటియర్ టెక్ హబ్ కిందన ఈ ఫ్రాంటియర్ 50 ఇనిషియేటివ్ని తీసుకురావడం జరిగింది. ఇక్కడ 50 అనేది మనకి నీతి ఆయోగ్ ఆల్రెడీ యాస్పిరేషనల్ డిస్ట్రిక్ట్ ప్రోగ్రామ్ను తీసుకురావడం జరిగింది. 50 జిల్లాల్లో యాస్పిరేషన్ డిస్ట్రిక్ట్ ప్రోగ్రామ్ మరియు యాస్పిరేషనల్ బ్లాక్ ప్రోగ్రామ్ను తీసుకురావడం జరిగింది. సో దానికి రిలేటెడ్గానే ఈ ఫ్రాంటియర్ 50 ఇనిషియేటివ్ని కూడా నీతి ఆయోగ్ అనేది తీసుకురావడం జరిగింది. ఈ ఏడిపికి మద్దతుగా ఈ ఫ్రాంటియర్ 50 ఇనిషియేటివ్ని నీతి ఆయోగ్ అనేది తీసుకురావడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న యునెస్కో సైట్స్ గురించి మనం అబ్జర్వ్ చేస్తే తాజాగా యునెస్కో ప్రపంచ వారసత్వ జాబితాకు భారతదేశం నుంచి సారనాథ్ను ఎంపిక చేయడం అంటే నామినేషన్ చేయడం జరిగిందనమాట. అంటే భారతదేశం అనేది సారనాథ్ను యునెస్కో వారసత్వ జాబితాకు నామినేషన్ అనేది చేయడం జరిగింది. 2025-26 గాను భారతదేశం సారనాథ్ను నామినేట్ చేయడం జరిగింది. ఈ సారనాథ్ను అబ్జర్వ్ చేస్తే ఇది ఉత్తరప్రదేశ్లోని వారణాసి సమీపంలో ఉండడం జరిగింది. ఇది ప్రపంచంలోనే 4 ప్రధాన బౌద్ధ యాత్రా స్థలాల్లో ఇది ఒకటిగా నిలవడం జరిగింది. 4 బౌద్ధ యాత్రా స్థలాలు మనం అబ్జర్వ్ చేస్తే అందులో లుంబిని, బోధ్గయ, సారనాథ్, కుషీనగర్ ఈ 4 కూడా ప్రధాన బౌద్ధ యాత్రా స్థలాలుగా ఉండడం జరిగింది. అందులో సారనాథ్ కూడా ఒకటి. తాజాగా ఈ సారనాథ్ను యునెస్కో ప్రపంచ వారసత్వ జాబితాకు నామినేషన్ అనేది చేయడం జరిగింది. ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో తాజాగా ఏ ప్లేస్ను, ఏ సైట్ను ప్రపంచ వారసత్వ జాబితాకు నామినేషన్ చేయడం జరిగింది అంటే సారనాథ్ను నామినేట్ చేయడం జరిగింది. ఈ సారనాథ్ యొక్క చారిత్రక ప్రాముఖ్యతను కానీ మనం అబ్జర్వ్ చేస్తే ఇది 528 BCEలో గౌతమ్ బుద్ధుడు తమ మొదటి ఉపన్యాసాన్ని ఈ ప్లేస్లోనే ఇవ్వడం జరిగింది. ఈ సారనాథ్లోనే గౌతమ్ బుద్ధుడు మొదటి స్పీచ్ను ఇవ్వడం జరిగింది. ఈ సంఘటనే ధర్మచక్ర ప్రవర్తనను కూడా పిలవడం జరుగుతుంది. ఇక్కడ బౌద్ధ సంఘం కూడా ప్రారంభం అవ్వడం జరిగింది. ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో హిస్టారికల్గా ఈ సారనాథ్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. రీసెంట్గా వార్తల్లో ఎందుకు నిలవడం జరిగింది అంటే ప్రపంచ వారసత్వ జాబితాకు భారతదేశం అనేది ఈ ప్లేస్లో నామినేషన్ అనేది చేయడం జరిగింది. నెక్స్ట్ యునెస్కో రిలేటెడ్గానే ఇంటాంజిబుల్ కల్చరల్ హెరిటేజ్ సైట్స్ కానీ అబ్జర్వ్ చేస్తే యునెస్కో అనేది ఈ ఇంటాంజిబుల్ కల్చరల్ హెరిటేజ్ సైట్స్ జాబితాలో ఛత్ పూజను నామినేట్ చేయడం జరిగింది. ఓకే, భారతదేశంలో ఇప్పటి వరకు 15 ఇంటాంజిబుల్ కల్చరల్ హెరిటేజ్ సైట్స్ ఉంటే తాజాగా ఛత్ పూజను కూడా భారతదేశం అనేది నామినేషన్ అనేది చేయడం జరిగింది. అందువల్ల ఈ ఛత్ పూజ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఈ ఛత్ మహాపర్వ గురించి మనం అబ్జర్వ్ చేస్తే ఇది సూర్యదేవుడికి మరియు దేవత చతిమయకు అంకితం ఇవ్వడం జరుగుతుంది. ఇది భారతదేశంలోని అతి పురాతన పండుగల్లో కూడా ఒకటి. దీనిని ముఖ్యంగా ఎక్కడ జరుపుకుంటారు అంటే భారతదేశంలో అయితే బీహార్, జార్ఖండ్, ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్లో ఈ ఛత్ మహాపర్వాన్ని జరుపుకుంటారు. అదే విదేశాల్లో అయితే Mauritius, Fiji, Suriname, UAE, Netherlands తదితర ప్రాంతాల్లో కూడా ఈ ఛత్ మహాపర్వాను జరుపుకోవడం జరుగుతుంది. ఈ ఉత్సవంలో భాగంగా 4 రోజుల పాటు ఈ ఛత్ మహాపర్వను జరుపుకోవడం జరుగుతుంది. ఇందులో పర్యావరణం పట్ల గౌరవం, స్థిరత్వం, సమానత్వం, సమాజ స్ఫూర్తి అనే సూత్రాలపై ఈ పూజను జరుపుకోవడం జరుగుతుంది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో తాజాగా యునెస్కో ఇంటాంజిబుల్ కల్చరల్ హెరిటేజ్ సైట్లోకి దేనిని నామినేషన్ చేయడం జరిగిందంటే ఛత్ మహాపర్వాను నామినేషన్ అనేది చేయడం జరిగింది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో భారతదేశంలో ఇప్పటి వరకు 15 ఇంటాంజిబుల్ కల్చరల్ హెరిటేజ్ సైట్స్ అనేవి ఉండడం జరిగింది. ఓకే, జనరల్గా ఇక్కడ ఈ కల్చరల్ హెరిటేజ్ సైట్స్ని అబ్జర్వ్ చేస్తే ఇందులో ముఖ్యంగా పాటలు, సంగీతం, నాటకం, నైపుణ్యాలు, చేతి పనులు మరియు రికార్డ్ చేయగల కానీ వాటిని తాకలేని సంస్కృతి యొక్క ఇతర భాగాలను ఇది కలిగి ఉంటుందన్నమాట. అంటే వీటిని కేవలం చూడగలం, ఫీల్ అవ్వగలం, కానీ వీటిని తాకలేం. అటువంటి వాటిని మనం అదృశ్య సాంస్కృతిక వారసత్వం, ఇంటాంజిబుల్ కల్చరల్ హెరిటేజ్ సైట్స్గా పిలవడం జరుగుతుంది. భారతదేశం నుండి ఈ ఐసిహెచ్ జాబితాలో ఉన్న వాటిని అబ్జర్వ్ చేస్తే రామ్లీల, కుతియట్టం, వేద పఠనం, రామాన్, ముదియట్టు, వజ్రకీల్య సుక్తం, కాల్బెల్యా నృత్యం, చౌ నృత్యం, బౌల్ పాటలు, సంకీర్తన, బుద్ధ జయంతి, బుద్ధ పాటలు, యోగా, నవరోజ్, కుంభమేళ, దుర్గ పూజ, ఇలా ఈ 15ని కూడా ఈ ఐసిహెచ్ జాబితాలో చేర్చడం జరిగింది. భారతదేశం నుంచి ఈ 15 కూడా మనకి చాలా ఇంపార్టెంట్. రీసెంట్గా ఛత్ మహాపర్వాన్ని కూడా నామినేషన్ అనేది చేయడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఫెస్టివల్స్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా మణిపూర్లో హత్తి మిర్చి పండుగను జరుపుకోవడం జరిగింది. మణిపూర్లోని ఉక్రుల్ జిల్లాలో సిరార్కోంగ్ గ్రామంలో 14వ సిరార్కోంగ్ హత్తి మిర్చి ఉత్సవాన్ని ప్రారంభించడం జరిగింది. ఓకే, ఈ హత్తి మిర్చి ఫెస్టివల్ అనేది ఏ రాష్ట్రంలో జరుపుకుంటారు అంటే ఇక్కడ మణిపూర్లో జరుపుకుంటారు. ఈ మిర్చి ఫెస్టివల్ని ఎక్కడ జరుపుకుంటారు? మణిపూర్లో జరుపుకుంటారు. ఇది 3 రోజుల పండుగ. ఈ ఫెస్టివల్ అనేది 3 రోజుల పండుగ. ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఈ హత్తి మిర్చి అనేది ఆల్రెడీగా GI tag కూడా పొందడం జరిగింది. ఈ హత్తి మిర్చికి జాగ్రఫికల్ ఇండికేషన్ ట్యాగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది దాని యొక్క ప్రత్యేకమైన వాసన, రుచి, ప్రకాశవంతమైన ఎరుపు రంగు వల్ల ప్రసిద్ధి చెందడం జరిగింది. దీనికి GI tag రావడం వల్ల ఈ మిరపకాయ అనేది జాతీయ స్థాయిలో గుర్తింపు పొందడం జరిగింది. దానితో పాటు ఈ ఫెస్టివల్ను కూడా కండక్ట్ చేయడం వల్ల ఇంటర్నేషనల్ లెవెల్లో ఈ మిర్చిని ప్రాముఖ్యతను తీసుకురావడం జరుగుతుంది. ఈ ఉత్సవం ద్వారా స్థానిక వ్యవసాయం, రైతు యొక్క ఆదాయం, అలాగే సాంస్కృతిక పర్యాటకం కూడా పెంపొందించడం జరుగుతుంది. ఈ హత్తి మిర్చి ఇప్పుడు మణిపూర్ యొక్క వ్యవసాయ వారసత్వం మరియు ప్రత్యేక గుర్తింపుగా కూడా నిలవడం జరిగింది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ హత్తి మిర్చి ఫెస్టివల్ అనేది ఏ రాష్ట్రంలో జరుపుకుంటారు అంటే మణిపూర్లో జరుపుకుంటారు. ఓకే, మణిపూర్లో ఈ హత్తి మిర్చి ఫెస్టివల్ను జరుపుకుంటారు. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ కొలాబరేషన్ మనం అబ్జర్వ్ చేస్తే తాజాగా ఫ్యాషన్ ఈ కామర్స్ అయిన మింత్రా అనేది క్రికెటర్ సౌరవ్ గంగూలీతో ఒక ఒప్పందాన్ని కుదుర్చుకోవడం జరిగింది. దేని గురించి అంటే సౌరాగ్య ఎథ్నిక్ వేర్ బ్రాండ్ కోసం ఈ ఒప్పందాన్ని కుదుర్చుకోవడం జరిగింది. ఎవరెవరి మధ్య ఈ ఒప్పందం జరిగింది అంటే fashion e commerce platform Myntra మరియు భారత్ మాజీ క్రికెటర్ అయిన సౌరవ్ గంగూలీతో ఈ ఒప్పందం అనేది కుదుర్చుకోవడం జరిగింది. ఎందుకోసము అంటే 2025 బెంగాల్లో జరగబోయే దుర్గా పూజ కోసం ఈ ఒప్పందం అనేది, అంటే పర్టికులర్గా ఈ ఎథ్నిక్ వేర్ బ్రాండ్స్ కోసం ఈ కొలాబరేషన్ అనేది చేయడం జరిగింది. ఈ బ్రాండ్ పేరు ఏమిటి అంటే సౌరాగ్య బ్రాండ్. దీని యొక్క ప్రత్యేకత ఏమిటంటే బెంగాల్ సాంప్రదాయ సౌందర్య శాస్త్రం మరియు ప్రేరణ పొందిన ప్రీమియం ఎథ్నిక్ వేర్ పండుగ సీజన్ కోసం ప్రత్యేకంగా దీన్ని రూపొందించడం జరిగింది. ఓకే, దీనిని స్పెషల్గా ఫెస్టివల్ కోసం రూపొందించడం జరిగింది.
ఎవరెవరు ఈ ఒప్పందం కుదుర్చుకున్నారు అంటే మింత్రా మరియు సౌరవ్ గంగూలీ ఈ ఒప్పందం అనేది కుదుర్చుకోవడం జరిగింది. నెక్స్ట్ వార్తలో ఉన్న స్పోర్ట్స్ రిలేటెడ్ ఈవెంట్స్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా సర్వేష్ కుషారే పురుషుల హై జంప్లో ఫైనల్కు అర్హత సాధించిన తొలి భారతీయ హై జంపర్గా నిలవడం జరిగింది. ఓకే, 20వ ఎడిషన్ అయిన ప్రపంచ అథ్లెటిక్ ఛాంపియన్షిప్లో సర్వేష్ కుషారే పురుషుల హై జంప్ ఫైనల్కు అర్హత సాధించి తొలి భారతీయ హై జంపర్గా నిలవడం జరిగింది. ఓకే, మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ తొలి భారతీయ హై జంపర్ ఎవరు అంటే సర్వేష్ కుషారే. 20వ ఎడిషన్ అయిన ఈ ప్రపంచ అథ్లెటిక్ ఛాంపియన్షిప్లో ఫైనల్కు చేరడం జరిగింది. ఈ ప్రపంచ అథ్లెటిక్ ఛాంపియన్షిప్ అనేది ఎక్కడ జరుగుతుంది అంటే జపాన్ క్యాపిటల్ అయిన టోక్యోలో జరుగుతుంది. ఈ అథ్లెటిక్ ఛాంపియన్షిప్ అనేది ఎక్కడ జరుగుతుంది? టోక్యోలో జరుగుతుంది. భారతదేశం నుంచి ఫైనల్కి చేరిన తొలి హై జంపర్ ఎవరు అంటే సర్వేష్ కుషారే. ఓకే, స్పోర్ట్స్ రిలేటెడ్గా ఈ పర్సన్ కూడా మనకి చాలా important. Next speed skating world championship 2025. ఈ స్పీడ్ స్కేటింగ్ వరల్డ్ ఛాంపియన్షిప్ 2025లో భారతదేశం నుంచి ఆనంద్ కుమార్ వెల్కుమార్ మరియు క్రిష్ శర్మ 2 గోల్డ్ మెడల్ను గెలుచుకోవడం జరిగింది. ఓకే, ఆనంద్ కుమార్ సీనియర్ పురుషుల్లో 1000 మీటర్ల స్ప్రింట్లోను, క్రిష్ శర్మ జూనియర్లో 1000 మీటర్ స్ప్రింట్లోను గోల్డ్ మెడల్ అనేది గెలవడం జరిగింది. స్పీడ్ స్కేటింగ్ ప్రపంచ ఛాంపియన్షిప్ అనేది ఎక్కడ జరుగుతుంది అంటే చైనాలోని బిదేహేలో జరుగుతుంది. ఈ స్పీడ్ స్కేటింగ్ ప్రపంచ ఛాంపియన్షిప్లో భారతదేశం నుంచి గోల్డ్ మెడల్ ఎవరు గెలవడం జరిగింది అంటే ఆనంద్ కుమార్ వెల్కుమార్ సీనియర్ పురుషుల్లో 1000 మీటర్ స్ప్రింట్లో, అదే క్రిష్ శర్మ జూనియర్లో 1000 మీటర్ స్ప్రింట్లో గోల్డ్ మెడల్ అనేది గెలవడం జరిగింది. ఇది ఎక్కడ జరుగుతుంది అంటే బిదేహి చైనాలో ఈ స్పోర్ట్స్ ఈవెంట్ అనేది జరుగుతుంది. స్పీడ్ స్కేటింగ్ వరల్డ్ ఛాంపియన్షిప్ 2025 ఎక్కడ జరుగుతుంది అంటే బిదేహి చైనాలో జరుగుతుంది. ఓకే, ఇందులో ఎవరు గోల్డ్ మెడల్ గెలవడం జరిగింది అంటే ఆనంద్ కుమార్, క్రిష్ శర్మ గోల్డ్ మెడల్ గెలవడం జరిగింది. నెక్స్ట్ స్పోర్ట్స్ రిలేటెడ్ గానీ ఇంకొక ఇంపార్టెంట్ స్పోర్ట్స్ 2025 దులీప్ ట్రోఫీ విజేతలుగా తాజాగా సెంట్రల్ జోన్ అనేది నిలవడం జరిగింది. ఓకే, క్రికెట్ రిలేటెడ్గానే ఈ దులీప్ ట్రోఫీలో ఫైనల్లో సెంట్రల్ జోన్ అనేది సౌత్ జోన్పై 6 వికెట్ల తేడాతో విజయం అనేది సాధించడం జరిగింది. ఓకే, ఈ దులీప్ ట్రోఫీ ఫైనల్లో ఎవరు విన్ అవ్వడం జరిగింది అంటే సెంట్రల్ జోన్ అనేది 2025లో ఈ దులీప్ ట్రోఫీని గెలుపొందడం జరిగింది. ఇది ఎక్కడ జరిగింది అంటే బెంగళూరులో జరిగింది. ఈ దులీప్ ట్రోఫీ ఫైనల్ అనేది బెంగళూరులో జరిగింది. ఈ సెంట్రల్ జోన్కు ఎవరు కెప్టెన్గా వ్యవహరించడం జరిగింది అంటే రజత్ పటేదర్ కెప్టెన్గా వ్యవహరించడం జరిగింది. ఓకే, ఈ రజత్ పాటీదార్ ఆల్రెడీగా ఐపీఎల్లో బెంగళూరుకు కూడా ఐపీఎల్ ట్రోఫీని అందించడం జరిగింది. తాజాగా సెంట్రల్ జోన్కు కూడా ట్రోఫీని కూడా అందించడం జరిగింది. అంటే 11 సంవత్సరాల తర్వాత దులీప్ ట్రోఫీని కైవసం అనేది చేసుకోవడం జరిగింది. ఈ రజత్ పాటీదార్ కెప్టెన్సీలో 11 సంవత్సరాల తర్వాత దులీప్ ట్రోఫీను గెలవడం జరిగింది. ఇంతకుముందు 2014-15లో పీయూష్ చావ్లా ఆధ్వర్యంలో కప్ అనేది గెలవడం జరిగింది. ఇప్పుడు ఈ రజత్ పటీదార్ ఆధ్వర్యంలో సెంట్రల్ జోన్ అనేది ఈ దులీప్ ట్రోఫీ కప్పును గెలవడం జరిగింది. ఫైనల్లో ఎవరిని ఓడించడం జరిగింది అంటే సౌత్ జోన్ను ఓడించడం జరిగింది. ఓకే, ఈ రజత్ పాటీదార్ గురించి అబ్జర్వ్ చేస్తే ఇటీవల ఆర్సీబీకు మొదటి ఐపీఎల్ టైటిల్ కూడా అందించడం జరిగింది. మొదటి ఐపీఎల్ టైటిల్ కూడా ఈ రజత్ పాటీదార్ అందించడం జరిగింది. ఓకే, అది ఫ్రెండ్స్ ఈరోజు వార్తల్లో ఉన్న ఎంటైర్ current affairs. ఈ పీడిఎఫ్ను బోత్ english అండ్ telugu మీడియాలో వీడియో కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ ఇవ్వడం జరిగింది. ఆ టెలిగ్రామ్ ఛానల్లో ఈ పీడిఎఫ్ను అప్లోడ్ చేస్తున్నా. Thank you for watching.